Hi friends, welcome to Telugu Woodwork vlogs. వీడియోలో మీకు దేవుడి గది చూస్తున్నాను. చూస్తున్నారు కదా, దేవుడి గదికి ఈ విధంగా లక్ష్మీదేవి బొమ్మ అన్నది మనం వేయడం జరిగింది. గ్లాసు చూసారు కదా, నీట్గా ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు మనం డోర్కి అన్నది లోపల కూడా చూపిస్తాను. లోపల చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇది డబల్ గ్లాస్. ఇది మనం డోర్కి సీలర్ ఎక్కించాం, దీన్ని పాలిష్ వేయాలి. మీరు ఇప్పుడు చూసినట్లయితే గుమ్మానికి పాలిష్ వేసి బీడింగ్ కట్టాం. చూసారు కదా, పాలిష్ వేసిన తర్వాత ఏ విధంగా కనిపించిందో ఇంతకుముందు మీకు సీలర్లో చూశారు. ఇప్పుడు పాలిష్ వేసి బీడింగ్ అనేది కట్టాం. ఈ బీడింగ్ కట్టుకోవడం వల్ల ఏంటంటే గుమ్మానికి గోడకి మయ్యాన్ని క్రాక్స్ అన్ని వస్తాయి. ఆ క్రాక్స్ మీకు కనబడవు. ఇప్పుడు చూస్తే నీట్గా ఉంటుంది. మన గుమ్మం కూడా చూడడానికి చాలా బాగుంటుంది. పాలిష్ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఫినిషింగ్ కానీ అన్నీ నీట్గా వచ్చాయి. డోర్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. చూస్తే లక్ష్మీదేవి బొమ్మ కూడా చాలా బాగుంది, నీట్గా వస్తుంది. ఇది పాలిష్ కంప్లీట్ అయిపోయింది. మొత్తం పాలిష్ 3 కోటింగ్లు ఎక్కించాం. ఇప్పుడు టచ్ వుడ్ వేయాలి. టచ్ వుడ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. మీరు మనం టచ్ వుడ్ గ్లౌజీ వాడాము అంటే క్లియర్. ఇప్పుడు మీకు చూపిస్తాను డోర్ వేసి. చూస్తారు కదా, డోర్ వేసి చూడగానే గుమ్మం నీట్గా ఏ విధంగా కనిపిస్తుందో. మనకు పాలిష్కి టచ్ వుడ్ వేసిన తర్వాత డిఫరెన్స్ ఏ విధంగా ఉందో. మనకి కొద్దిగా గ్లౌజీ అన్నది వేయడం వల్ల ఏంటంటే కొద్దిగా ఫినిషింగ్ అన్నది బాగుంటుంది, చూడడానికి చాలా నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా మీరు ఎంత నీట్గా వచ్చిందో డోర్ అన్నది. చూసారు కదా, కింద కూడా మీకు ప్లెయిన్ చెక్క గుమ్మం కట్ట ఎంత నీట్గా వచ్చిందో, నీట్గా వచ్చింది. మనం మీకు ఎంట్రన్స్ డోర్ కూడా చూపిస్తాను. ఇది దేవుడి గది డోరు, ఇది ఎంట్రన్స్ డోరు. ఎంట్రన్స్ డోర్ కూడా మనం పాలిష్ అన్నది అంతా చేస్తాము. చూసారు కదా డోర్ ఏ విధంగా ఉందో. మీకు డోర్ కూడా వేసి చూపిస్తాను, మొత్తం గుమ్మం మొత్తం చూపిస్తాను. ఇది మొత్తం ఆర్చ్ గుమ్మం ఇది. చూస్తున్నారు కదా, మనకి 2 విండోస్ అని 2 వచ్చాయి, పైన పెద్దది కింద చిన్నది. మీరు డోర్ కూడా చూస్తే డిజైన్ అన్నది నీట్గా రావడం జరిగింది. చూసారు కదా డిజైన్, పాలిష్ కూడా చాలా బాగా వచ్చింది. మీకు వీడియోలో సరిగా కనబడకపోవచ్చు, ఎందుకంటే ఇది ఈవినింగ్ టైంలో తీసాను నేను, దానివల్ల లైటింగ్ సరిపోక ఈ విధంగా వచ్చింది. మీకు సైడ్ లుక్లో కూడా చూపిస్తాను. అద్దాలు గట్రా చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో, మొత్తం ఈ విధంగా వచ్చింది. ఈ అద్దాలు ప్రింటెడ్ అంటే రెడీమేడ్ అద్దాలు, మనకి డైరెక్ట్ కంపెనీ నుండే అద్దం అన్నది ప్రింట్ ఈ విధంగా వచ్చేస్తుంది. అవి కట్ చేసి మనకి ఇస్తారు. అద్దం కూడా డిజైన్ ఈ విధంగా ఉంది. మొత్తం ఓవరాల్గా గుమ్మం మొత్తం ఈ విధంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా గుమ్మం ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్.